ఇరవై ఒకటవ డివిజన్ ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సచివాలయంలో పనిచేస్తున్న పదకొండు మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేసి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మాజీ ఉప ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆళ్ల నానిని కలిశారు. ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థను వారు ప్రజలకు అందించే సేవలు దేశవ్యాప్తంగా ప్రశంసలు పొందుతున్నాయని, రానున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ కీలకమని స్వచ్ఛందంగా రాజీనామా చేసిన వాలంటీర్ల సాహసం, త్యాగాన్ని ఆళ్లనాని అభినందించి రానున్న జగనన్న ప్రభుత్వంలో వాలంటీర్ల సేవలను గుర్తించి వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారని వారికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ సుధీర్ బాబు, ఆనపనేని రవి, వరికూటి మహేష్, ప్రత్తిపాటి తంబి, విటాల చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.